అమరావతి, సెప్టెంబరు పద్నాలుగు, ఆంధ్రజ్యోతి, మెగా డిఎస్సిలో కీలకమైన ఉద్యోగ ఎంపిక జాబితాలను పాఠశాల విద్యాశాఖ సోమవారం ప్రకటించనుంది. ఎవరెవరు ఉద్యోగాలకు ఎంపికయ్యారు అన్న పేర్లతో తుది ఎంపిక జాబితాలను విడుదల చేయనున్నారు. ఈ జాబితాలను జిల్లాల కలెక్టర్ కార్యాలయాలు, డీఈఓల కార్యాలయాల్లో అందుబాటులో ఉంచుతారు. అలాగే హెచ్టిటిపిఎస్ఏపీడిఎస్సిఏపీసీఎఫ్ఎస్ఎస్ ఇన్ వెబ్సైట్లో కూడా అప్లోడ్ చేస్తామని డిఎస్సి రెండు వేల ఇరవై ఐదు కన్వీనర్ ఎంవి కృష్ణారెడ్డి ఆదివారం ఒక ప్రకటనలో తెలిపారు. నోటిఫికేషన్లో పేర్కొన్న పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులలో సుమారు మూడు వందలకు పైగా పోస్టులు మిగిలిపోయినట్లు సమాచారం. పలు మేనేజ్మెంట్లలో, కొన్ని సామాజిక వర్గాల్లో అభ్యర్థులు లేని కారణంగా ఈ పోస్టులు ఖాళీగా మిగిలాయని చెప్పారు. తొలుత ఆరు వందలకు పైగా పోస్టులు ఖాళీగా ఉండే అవకాశం ఉన్నప్పటికీ ఏడు విడతల్లో అభ్యర్థులను సర్టిఫికెట్ల పరిశీలనకు పిలవడం ద్వారా వాటిని గణనీయంగా తగ్గించగలిగారు. ఆ అభ్యర్థులు ఏవైనా కారణాలతో తిరస్కరణకు గురైతే ఆ తర్వాత మెరిట్లో ఉన్నవారిని సెప్టెంబరు పదమూడు వరకు సర్టిఫికెట్ల పరిశీలనకు పిలిచారని ఆయన వివరించారు. దీంతో చివరికి దాదాపు పదహారు వేల మంది అభ్యర్థుల పేర్లను ఎంపిక జాబితాల్లో ప్రకటించనున్నారు. ఎంపికైన వారికి ఈ నెల పంతొమ్మిదిన అమరావతి సచివాలయం సమీపంలో భారీ సభ నిర్వహించి అపాయింట్మెంట్ ఆర్డర్లు అందజేయనున్నారు. ఈ సభలో ముప్పై వేల మందికి పైగా పాల్గొనేలా ఏర్పాట్లు చేస్తున్నారు. అనంతరం సెప్టెంబరు ఇరవై రెండు నుంచి ఇరవై తొమ్మిది వరకు కొత్త టీచర్లకు శిక్షణ కార్యక్రమాలు నిర్వహిస్తారు. దసరా సెలవుల అనంతరం బడులు తెరుచుకునే రోజున కొత్త ఉపాధ్యాయులు విధుల్లో చేరేలా అధికారులు చర్యలు చేపట్టారు. రాష్ట్రవ్యాప్తంగా పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టుల భర్తీ కోసం ప్రభుత్వం ఈ ఏడాది ఏప్రిల్ ఇరవైన మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేసిందని కన్వీనర్ ఎంవి కృష్ణారెడ్డి పేర్కొన్నారు. ఏప్రిల్ ఇరవై నుంచి మే పదిహేను వరకు దరఖాస్తులు స్వీకరించగా మూడు లక్షల ముప్పై ఆరు వేల మూడు వందలు మంది అభ్యర్థులు మొత్తం ఐదు లక్షల డెబ్బై ఏడు వేల ఆరు వందల డెబ్బై ఐదు పోస్టులకు దరఖాస్తు చేసినట్లు తెలిపారు. జూన్ ఆరు నుంచి జూలై రెండు వరకు పరీక్షలు నిర్వహించామని, అనంతరం ప్రాథమిక, తుది కీలు విడుదల చేశామని చెప్పారు. టెట్ మార్కుల సవరణకు కూడా పలుమార్లు అవకాశాలు కల్పించామని ఆయన వివరించారు. సుమారు పదహారు వేల మందికి ఉద్యోగాలు లభించగా మిగిలిపోయిన పోస్టులు మూడు వందలకు పైగా మాత్రమే. సెప్టెంబరు పంతొమ్మిదిన అమరావతిలో మెగా డిఎస్సి సభ. ఇరవై రెండు నుంచి ఇరవై తొమ్మిది వరకు కొత్త టీచర్లకు శిక్షణ. దసరా సెలవుల అనంతరం కొత్త ఉపాధ్యాయులు విధుల్లో చేరనున్నారు. మీకు కావాలా నేను దీన్ని ఏఐ వాయిస్ ఓవర్కి ఇంకా కాంపాక్ట్ వెర్షన్గా తయారు చేయమంటారా?